Akashvani pranthiya vaarthalu చదువుతున్నది అడకట్ల సన్యాసిరావు. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో పలు ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. నిత్యావసర సరుకులను అధిక ధరలకు విక్రయిస్తే వారిపై కేసులు నమోదు చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడాకారులను ప్రోత్సహించేందుకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నాయని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక వార్తల వివరాలు. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో కురుస్తున్న వర్షాల కారణంగా ఆయా జిల్లాల్లో పరిస్థితులపై జిల్లా కలెక్టర్లు, ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి శ్రవణ మాధ్యమం ద్వారా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాల ప్రభావం కనిపిస్తున్న నేపథ్యంలో ప్రజలను నిరంతరం అప్రమత్తం చేస్తూ ప్రాణనష్టం లేకుండా చూసుకోవాలని సూచించారు. భారీ, అతి భారీ వర్షాలు పడేందుకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో తాగునీరు, ఆహారం, వైద్య శిబిరాలు సిద్ధంగా ఉండాలని తెలిపారు. పునరావాస కేంద్రాల్లో అన్ని వసతులు కల్పించాలని, వరద ప్రభావిత ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని సూచించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రాజ్భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. విజయవాడతో పాటు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల వల్ల సంభవించిన వరద పరిస్థితి, నష్టం, ప్రభుత్వం చేపట్టిన సహాయ పునరావాస చర్యలను గవర్నర్కు ముఖ్యమంత్రి వివరించారు. సహాయక చర్యలను స్వయంగా పర్యవేక్షిస్తూ ముఖ్యమంత్రి తీసుకున్న చర్యలను గవర్నర్ అబ్దుల్ నజీర్ అభినందించారు. త్వరలోనే పరిస్థితి సాధారణ స్థితికి చేరుకుంటుందని గవర్నర్ ఆశాభావం వ్యక్తం చేశారు. నిత్యావసర సరుకులు అధిక ధరలకు విక్రయిస్తే వారిపై కేసులు నమోదు చేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. ఎన్టీఆర్ జిల్లా గుంటుపల్లి, తుమ్మలపాలెం, ఇబ్రహీంపట్నంలలో ప్రభుత్వం అందించే నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కష్టకాలంలో అందరూ నిజాయితీతో బాధ్యతగా పనిచేయాలని కోరారు. ముంపు ప్రాంతాలలో ప్రతి కుటుంబానికి సరుకులు అందే విధంగా చర్యలు చేపట్టమన్నారు. నిత్యావసర సరుకులను వ్యాపారస్తులు అమ్మకపు ధరకు మించి అమ్మితే కేసులు నమోదు చేస్తామని తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది ఒడిషా, బెంగాల్ తీరాన్ని ఆనుకుని క్రమంగా వాయువ్య దిశగా కదులుతోందని పేర్కొంది. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరంలో తీవ్ర వాయుగుండంగా బలపడనుందని, ఆ తర్వాత పశ్చిమ వాయువ్య దిశగా కదిలి రేపు రాత్రికి ఒడిశాలోని పూరి, పశ్చిమ బెంగాల్లోని దిఘల మధ్య తీరం దాటే అవకాశం ఉందని వెల్లడించింది.
దీని ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటలలో కోస్తాంధ్ర జిల్లాల్లో పలుచోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తున్న నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరించింది. కాగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఇప్పటికే కురుస్తున్న వర్షాలకు భారీగా వరద నీరు చేరుతోంది. రేపటి నుంచి భారీ వర్షాలు, వరద నష్టాన్ని అంచనా వేసే ప్రక్రియ ప్రారంభమవుతోందని రాష్ట్ర హోం, విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఈరోజు విజయవాడలో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాలతో అందరికీ మూడు పూటల ఆహారం అందించేలా ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. ఈరోజు మూడు లక్షలకు పైగా ఆహార ప్యాకెట్లు, పాలు, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశామన్నారు. ధరల నియంత్రణపై దృష్టి సారించామని, రాయితీపై కూరగాయలు విక్రయిస్తున్నామని తెలిపారు. ఫైర్ ఇంజన్ల ద్వారా యుద్ధ ప్రాతిపదికన ఇళ్లను శుభ్రం చేసే ప్రక్రియ చేపట్టామని, ఇప్పటికే ఇరవై వేల ఇళ్లకు పైగా శుభ్రం చేసినట్లు మంత్రి వివరిస్తూ,
ఇంకా వాటర్ కొన్ని చోట్ల నిల్వ ఉంది. అటువంటి ఏరియాల వాళ్ళకి మనం ఏం చేయాలనే ఉద్దేశంతో కంపల్సరీగా ప్రతి ఒక్కరికి కూడా మూడు పూట్ల భోజనం పంపించాలి. బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి వాటర్ దగ్గర నుంచి బ్రెడ్, పాలు, బిస్కెట్స్ అన్ని కూడా పంపించాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజుకి కూడా సుమారుగా మూడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల అరవై ఆరు బ్రేక్ఫాస్ట్ ప్యాకెట్స్ పంపించడం జరిగింది. ఈ మూడు రోజులు చూసుకుంటే అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు మందికి హౌస్ హోల్డ్స్ కి రేషన్ కూడా పంపిణీ చేయడం కూడా జరిగింది. ఇప్పటికి సుమారుగా ఇరవై వేల ఏడు వందల నలభై రెండు హౌసెస్ ని క్లీన్ చేయడం జరిగింది. యావరేజ్ ని పర్ డే పదివేల హౌసెస్ ని క్లీన్ చేయడానికి కూడా ఈ రోజుకి కూడా సిద్ధపడి ఉండే పరిస్థితి కనిపిస్తా ఉంది.
ఆకాశవాణి pranthiya vaarthalu వింటున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులను ప్రోత్సహించేందుకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నాయని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. రాజమహేంద్రవరంలో జరుగుతున్న డెబ్బై ఎనిమిదవ South Zone inter state badminton championship ప్రారంభ వేడుకలో కేంద్ర మంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ పోటీలలో పాల్గొంటున్న క్రీడాకారులకు అభినందనలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పాల్గొనేందుకు ఇటువంటి పోటీలు దోహదపడతాయన్నారు. క్రీడాకారులకు మౌలిక వసతులు కల్పించడం వల్ల వారి ప్రతిభకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభిస్తుందన్నారు. దీనిలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఖేలో ఇండియా పథకం ద్వారా తొమ్మిది వందల కోట్ల రూపాయలు కేటాయించిందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్లీ భారతదేశం మ్యాప్ లో ముందంజలో నడిపించడానికి ఈ రోజు ఈ ఛాంపియన్షిప్స్ ఒక కొత్త గుర్తింపు మన రాష్ట్రానికి ఇవ్వబోతుందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఖేలో ఇండియా స్కీమ్ కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధుల్ని సంపూర్ణంగా వినియోగించుకొని ప్రధానమైన సెంటర్లు విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, కడప, తిరుపతి గ్రామీణ ప్రాంతాల్లో కూడా స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ఇంప్రూవ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అన్ని రకాలుగా కష్టపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశంలో ఉన్నతమైన స్థానంలో పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని కమిట్మెంట్ తో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వాయుగుండం ప్రభావంతో విశాఖలో భారీ వర్షాలు కురుస్తున్నందున కొండవాలు, లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు తక్షణమే చర్యలు చేపట్టాలని మహావిశాఖ నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ ఉన్నతాధికారులకు G V M C commissioner doctor P Sampath Kumar ఆదేశించారు. ఈరోజు విజయవాడ నుండి శ్రవణ మాధ్యమం ద్వారా వాతావరణ పరిస్థితులపై సమీక్ష నిర్వహించిన కమిషనర్ మాట్లాడుతూ, ఇప్పటికే విశాఖలో పదకొండు సెంటీమీటర్ల వర్షం కురిసిందని, ఇంజనీర్లు, అధికారులు తక్షణమే కొండవాలు, లోతట్టు, ముంపుకు గురైన ప్రాంతాలను గుర్తించి పర్యటించాలన్నారు. కొండవాలు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తూ వారిని సమీపంలోనున్న సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు చేయాలన్నారు. రోడ్లపై, వీధుల్లో చెట్లు విరిగిపడే అవకాశాలున్నందున వాటిని వెంటనే తొలగించే చర్యలు చేపట్టాలని, సహాయక చర్యల్లో పాల్గొంటూ అధికారులు, ఉద్యోగులు అందుబాటులో ఉండాలని కమిషనర్ ఆదేశించారు. బంగాళాఖాతంలో వాయుగుండం ప్రభావంతో కురుస్తున్న వర్షాలపై ఎప్పటికప్పుడు సమాచారాన్ని చేరవేసేందుకు విశాఖ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అలాగే జిల్లాలోని పదకొండు మండలాల్లోని తహసీల్దార్ కార్యాలయాల్లో ఫోన్ నంబర్లను జనబాహుళ్యంలో ఉంచారు. వర్షాలకు సంబంధించి ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు ప్రజలకు అందుబాటులో అత్యవసర సేవలు చేరవేసేందుకు సదరు నంబర్లను ఉపయోగించుకోవచ్చని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు. పేదల ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి నిర్దేశించిన వంద రోజుల ప్రణాళిక లక్ష్యాలను సాధించేందుకు అధికారులు కృషి చేయాలని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఆదేశించారు. గృహ నిర్మాణ పనుల పురోగతిపై ఈరోజు మంత్రి ఉన్నతాధికారులు అన్ని జిల్లాల ప్రాజెక్టు డైరెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదల ఇళ్ల నిర్మాణాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపట్టగా దాదాపు ఏడు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తయ్యాయని, మిగిలిన ఇళ్లను రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి పూర్తి చేసేందుకు కృషి చేయాలన్నారు. ఎప్పటికప్పుడు అధికారులు క్షేత్రస్థాయిలో సందర్శించి పనులను వేగవంతం చేసేందుకు కృషి చేయాలన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో పలు ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. నిత్యావసర సరుకులను అధిక ధరలకు విక్రయిస్తే వారిపై కేసులు నమోదు చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడాకారులను ప్రోత్సహించేందుకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నాయని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.